హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Palleturi muggula pusthakam. మన ఆడవాళ్ళందరూ ఉదయం లేవగానే చేసే పని కల్లాపు జల్లి ముగ్గులు వేయడం. వేరే వాళ్ళు వేసే ముగ్గులు చూసి అందంగా వేసింది అనుకుంటాము. అదే ముగ్గు మనం వేస్తే అంత అందంగా రాలేదనిపిస్తుంది. ముగ్గు వేసేటప్పుడు చుక్కల ముగ్గులైతే చుక్కలు ఈవెన్గా పెట్టుకుంటే ముగ్గు అందంగా వస్తుందండి. ముగ్గు వేసేటప్పుడు అన్ని వైపులా ఒకేలాగా వచ్చేలాగా చూసుకొని అందంగా వేయండి, మనకు కూడా అందంగా వస్తుంది. అందంగా ముగ్గు వేయడము పెద్ద కష్టమేం కాదు, ట్రై చేయండి. ముగ్గు వేస్తున్నప్పుడు అన్ని వైపులా సమానమైన ఫ్లవర్స్ వచ్చేలాగా చూసుకుంటే ముగ్గు అందంగా కనబడుతుందండి. కొత్త కొత్త ముగ్గులు వేసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. స్పెషల్ ముగ్గులు మీకోసం రోజు మీ ముందు ఉంచుతాను. ఇప్పుడు నేను వేస్తున్న ముగ్గు అయితే 9 చుక్కలండి. మన క్రియేటివిటీ అండి, ఎన్ని రకాలుగా అయినా వేసుకోవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. మరొక ముగ్గుతో మళ్ళీ కలుద్దాం.